నమస్తే, welcome to Abhinav Bharath. పసిడి కొనాలంటే పరుగులు తీస్తుందని చెప్పేసి సామాన్య ప్రజలైతే లబోదిబోం అంటున్నారు. పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో పెళ్లి వారికి ముందే అరుంధతిని చూపిస్తుంది బంగారం. అయితే బంగారు దాదాపు లక్ష అరవై వేల చిల్లర అయింది. అయితే ఆ లక్ష అరవై వేల పైన సామాన్య ప్రజలు కావచ్చు, అదేవిధంగా మహిళలు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలంటే వాళ్ళ యొక్క పరిస్థితి దీనంగా ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అదే విషయంపై బంగారు పెరుగుదల రేటుపై మాట్లాడడానికి మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు, మాట్లాడదాం. అసలు ఈ బంగారు ధరని ఎట్లా చూస్తారమ్మా మీరు?
బంగారు ధరని ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో అసలు సంవత్సరం నుంచి ఎందుకు ఇంత పరుగులు తీస్తుందో అర్థం కావడం లేదు. ఒకప్పుడు మూడు వేలు నాలుగు వేలు ఉన్న బంగారము ఒకటేసారి లక్ష అరవై ఐదు వేలకు వెళ్ళింది అంటే అసలు సామాన్యుడు కొనలేని పరిస్థితి, సామాన్యుడు కొనలేని పరిస్థితి. కనీసం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఇంకా ఇప్పుడు ఒక లక్ష అరవై ఐదు వేల కానీ ఉంటుందో మరి, లేకపోతే రెండు దాటి మూడు కూడా పరిగెత్తుందో తెలియదు. దానితో పాటు వెండి కూడా అట్లే తయారైంది. అయితే చాలామంది అంటున్నారు విదేశాల్లో అక్కడ ఇది దానివల్ల పెరిగింది అంటున్నారు. కానీ విదేశాలతో మనకేం పని? మన విదేశాల వాళ్ళు ఎవరు ఒంటి మీద నగలుగా వేసుకోరు, ఆడపిల్లకు కట్నంగా ఇవ్వరు, అల్లునికి ఉంగరం లెక్కన పెట్టరు. కాబట్టి బంగారం వాళ్ళకు లెక్కలేదు. ఓన్లీ డబ్బు రూపంలో బ్యాంకులలో పెట్టుబడి రూపంలో పెట్టుకుంటారు, తీస్తారు. నష్టం వచ్చినా లాభం వచ్చినా వాళ్ళకు ఎఫెక్ట్ పడదు, ముఖ్యంగా ఆడపిల్లల మీద ఎఫెక్ట్ పడదు. కానీ మన దేశంలో ఒక పెళ్లి చేయాలంటే ఆడపిల్లకి ఇన్ని తులాల బంగారాన్ని డబ్బున్నవాడు ముప్పై తులాలు నలభై తులాలు పెడుతున్నాడు. కనీసం పేదవాడు తులం బంగారం పెట్టడానికి కూడా లేని పరిస్థితి ఏర్పాటైంది. ఎందుకంటే అమ్మి పెడదామంటే భూములు లేవు వాళ్ళ దగ్గర, ఆస్తులు లేవు. కూలీ చేసుకునే వాళ్ళు రెండు వందలు కూలీ చేసుకునే వాళ్ళు కనీసం పుస్తెమెట్ట కూడా కొనలేని పరిస్థితిలో ఉండరు. ఎట్లా చేస్తారు పెళ్ళిళ్ళు? కాబట్టి విదేశాలు విదేశాల్లో వెనిచిన అంతర్జాతీయ అంతర్జాతీయమని చేతులు దులుపుకుంటూ కూర్చున్న పాలకులకు నేను ఒకటి ప్రశ్నిస్తుండా, ముందు మీరు ఈ దేశంలో ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి. బంగారం ధరను బేస్ చేసుకొని ప్రతిదీ ధరలు పెరిగిపోయినాయి, సామాన్యుడు బతకలేని స్థితికి దిగజారిపోయింది. ఈ దేశంలో ఇది ఇలాగే ఉంటే అసమానతలు పెరిగిపోతాయి, దొంగలు దొంగతనాలు పెరిగిపోతున్నాయి. ఒంటి మీద నుంచి ఆడపిల్లలు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు, ఏ ఎవరొచ్చి ఎప్పుడు దాడి చేస్తారో తెలియదు. ఇంకొకటి, ఇంతకుముందు కట్నము ఎవరైనా బాకీ ఉన్న వాళ్ళు ఇవ్వలేదనుకో, ఇప్పుడు అప్పుడు తులం ఇస్తా ఉన్న వాళ్ళు అరవై వేలే ఉండే, ఇప్పుడు లక్ష అరవై ఐదు వేలు అయింది. ఇప్పుడు ఆ గొడవలు అవుతాయి. ఇలాంటివన్నీ కేసులు ఇప్పటికే మన కోర్టులలో పెండింగ్ పడి గుట్టలు గుట్టలుగా ఉన్నాయి కేసులు. ఈ వరకట్నం రూపంలో ఈ బంగారం ఇవ్వడం వల్ల మన దేశంలో చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి నేను ఒకటి చెప్తున్నా, పెళ్లిళ్ళలో బంగారం పెట్టే విధానాన్ని నిషేధించండి, లేదా మీరు ఆర్బీఐ దగ్గర గోల్డ్ గుట్టలు గుట్టలుగా ఉంది, దాన్నైనా పంచండి. లేదా మీరు ఏ ఒక పథకం తీసుకొచ్చి సంపన్నుల మీదన్నా మీరు కొంచెము పన్నులు ఎక్కువ వేసి పేదవాళ్లకు ఇన్ని గ్రాములు పెళ్ళిళ్ళకి ఇస్తున్నామని అన్న ఒక పథకం రూపొందించండి. ఇవన్నీ ఏవి చేయకుండా చేతులు దులుపుకొని పల్లికి లీచుకుంటూ నిలబడ్డ పాలకులకు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, పెరిగితే ఏమవుతుంది అంటున్నారు. పెరిగితే ఆడపిల్లకే నష్టం వస్తుంది. మగపిల్లలు, పేదింటి మగపిల్లలకు కూడా అమ్మాయిని ఇవ్వడానికి వెనకాడుతున్నారు. మన దేశంలో మన సంస్కృతిలో పట్టు చీరలు, నగలు పెళ్ళిళ్ళలో ముఖ్య భాగము. కాబట్టి మనకు సంస్కృతి సాంప్రదాయ. ఇప్పుడు ఈరోజు ఆడపిల్లల దుస్తుల మీద మాట్లాడే వాళ్ళకు నేను అడుగుతున్నా, నువ్వు పట్టు చీర కట్టుకోవాలి అంటున్నావు ఆడపిల్లని, మరి ఒంటి నిండా నగలేసుకుంటేనే చీరకు అందము, మరి ఎలా కట్టుకుంటారు? అందుకే ఈరోజు ఆడపిల్లలు కాళ్ళకు బూట్లు వేసుకుంటున్నారు, టీ షర్ట్లు వేసుకొని తిరుగుతున్నారు. అట్లా తిరిగినా మళ్ళీ ప్రాబ్లం మాట్లాడుతున్నారు. ప్రతిదీ ఆడపిల్ల మీద విమర్శిస్తున్నారు. కాబట్టి పెళ్లిళ్ళలో ఈ కట్నం సరే, వాళ్ళు ఎవరైనా లవ్ మ్యారేజ్ చేసుకొని పోతే మళ్ళీ అదే ఒక పరువు హత్యలు. ఇటు బంగారం పెట్టలేక పరువు హత్యలు చేస్తున్నారు, అటు పెళ్ళిళ్ళు చేసుకుంటే పరువు హత్యలు చేస్తున్నారు. కాబట్టి ప్రతిదీ ఈ దేశంలో ఆడపిల్లకే గుదిబండ. ఈ బంగారం ధర పెరగడం వల్ల కనీసం కాళ్లకు మెట్టలు పెట్టాలన్న ఇరవై వేల అప్పు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ దేశ పాలకులు ఆలోచించాలి ముందు. ఈ దేశ పాలకులు ఈరోజు మీరు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, అందులో తప్పకుండా ఈ బంగారం రేటు మీద తీసుకోండి. లేదంటే మహిళలు వెళ్ళి స్ట్రైకులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, షాపుల మీద దాడులు చేయాల్సిన పరిస్థితి వస్తుందని మేము డిమాండ్ చేస్తున్నాం.
సో మీరు కొన్నప్పుడు మీ మ్యారేజ్ అప్పుడు ఎంత ఉండే బంగారం అమ్మ, ఇప్పుడు ఎంత ఉండి బంగారం ఎంత రేటు ఉంటే మీకు అవైలబుల్ ఉండొచ్చు?
సార్ నా నా మ్యారేజ్ అయ్యి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలే ఉంది సార్ బంగారం. కానీ అప్పుడు ఆ రెండు తులాలు పెట్టాలన్నా కష్టంగానే ఉంది. సరే ఇప్పుడు ఒక ముప్పై వేల నలభై వేల ఉంది అన్నప్పుడు పెట్టగలిగే స్థాయి ఉండే మా మా లాంటి కుటుంబాలలో. ఇప్పుడు మినిమం ఒక నలభయో యాభయో అరవై వేలున్నా పర్వాలేదని చాలామంది అభిప్రాయం చెప్తున్నారు. ఒక యాభై వేలకు పెట్టండి, మిగతాది మీరు పెట్టుబడి రూపంలోనే ఏమైనా చేయండి. సంపన్నుల దగ్గర ఉంది కదా ఎక్కువ, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరదంతా తీసుకొని పేద వాళ్ళకు ఒక నలభై యాభై వేలకు గోల్డ్ వచ్చే విధంగా ఒక పథకం రూపొందించండి. మీరు ఎట్లాగో పెట్టారు, ఈ పథకాలు పెడతారు, పేరుకు మాత్రమే ఓట్లు దొబ్బుకుంటారు, ఓట్లు వేసుకుంటారు, బయట పడతారు. ఆ కళ్యాణ లక్ష్మిలు అంటారు, ఉన్న వాళ్ళకే ఇస్తారు, అవన్నీ ఏవి ఇయ్యరు. కాబట్టి ప్రతి లేదంటే పెళ్ళిళ్ళల్లో ఎవరైనా కట్నం రూపంలో బంగారం అడిగినంటే వాళ్ళ మీద కేసులు పెట్టండి, అప్పుడు కానీ సెట్ అవుతుంది. కా లేదంటే ఆడపిల్లలు ఒకరినొకరు చంపుకోవడం పరిస్థితి వస్తుంది. నేను అదే డిమాండ్ చేస్తున్నా, ఒక నలభై యాభై వేలు ఉంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.